అందరికీ నమస్కారం అండి. నేను ప్రత్యూషాదేవి, జనసేన పార్టీ రాజనగర్ నియోజకవర్గం. ఈరోజు అయితే మేము రాజనగర్ నియోజకవర్గం రాజనగరం మండలం శ్రీరాంపురం గ్రామంలో మనం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి కొరకు అయితే ప్రతి ఇంటింటికి వెళ్ళి ఓటు అభ్యర్థించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా మీ నాన్నగారు ఖచ్చితంగా మేము ఓటేస్తాము, ఇలాంటి సాధారణ మనిషికి మేము ఓటేస్తే మేము అందరం గెలిచినట్టు అని అయితే ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలో మా నాన్నగారిని స్వీకరిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. అది చూడడానికి మాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబంలో మేము కూడా భాగస్వామ్యం అవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఊరు నుంచి భారీ మెజారిటీతో మా నాన్నగారిని గెలిపిస్తామని అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా గెలుస్తారు కూడా. జై జనసేన, జై తెలుగుదేశం.
నా పేరు సంగుల శ్రీనివాసరావు అండి. శ్రీరాంపురం గ్రామ కమిటీ అధ్యక్షుడిని, టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడిని. అలాగే ముత్యం రాజుబాబు గారు నేను కలిపి టీడీపీ లీడర్ ఇక్కడ శ్రీరాంపురంలోనే. గతంలో ప్రభుత్వం మీద ప్రతి ఒక్కరూ కూడా ఇసిగి చెంది 100కి 200 పాళ్ళు మన జనసేన ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి అయిన బత్తుల బలరామకృష్ణ గారిని విజయం చేకూర్చాలనే ప్రయత్నంలో ప్రతి ఒక్క ఓటరు కూడా అదే ప్రయత్నంలో ఉన్నారు. దయచేసి ఓటర్లకు అందరికీ కూడా మన గత ప్రభుత్వంలో సిపిఎస్ కానీ, పోలవరం కానీ, జాబ్ గ్యాలంటరీ కానీ ఎందుకే వేయాలి? వాళ్ళు వచ్చినప్పుడు మనం ఓటు దేని గురించి వేయాలి? వాళ్ళకి వేద్దాం, కాదని మనం అంటలేదు, వేసాం, అలాగే మోసపోయి వేసాం. కాబట్టి ఈసారి ఎవరు కూడా మోసపోయి జగన్కి మాత్రం ఓటేస్తారని మేము ఎవరూ భావించట్లేదు. ఎన్డీఏ కూటమిలో బత్తుల బలరామకృష్ణ గారు 100కి 200 పాళ్ళు కూడా గెలుస్తారనే విజయం సాధిస్తాకే ప్రతి ఒక్క ఓటరు కూడా కృషి చేస్తున్నామని మీ అందరికీ సభాముఖంగా వినయంగా చెప్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వేగిశెట్టి రాజు, జనసేన పార్టీ రాజనగరం మండల కన్వీనర్ని. ఈరోజు జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీల రాజనగరం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయిన బత్తుల బలరామకృష్ణ గారి తరపున ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు రాజనగరం మండలం శ్రీరాంపురం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. మీరు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది, ప్రజలు స్వచ్ఛందంగా బలరామకృష్ణ గారి గెలుపు కోసం ఎంత ఆతృతగా, ఎంత ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారన్నది ఈ జనసంద్రాన్ని చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ జనం స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బలరామకృష్ణ గారిని ఎప్పుడు గెలిపించుకుందామా, ఈ జగన్ ప్రభుత్వాన్ని ఎప్పుడు గద్దె దింపుదామని ప్రజలైతే చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. ఈరోజు పాదయాత్రగా ఎన్నికల ప్రచారం చేస్తున్న బత్తుల బలరామకృష్ణ గారి కుమార్తె ప్రత్యూషాదేవి గారి ప్రజలు జనహారతులతో బ్రహ్మరథం పడుతున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ రానున్న ఎన్నికల్లో మనం అడగకుండానే వాళ్లే ముందుకొచ్చి బలరామకృష్ణ గారికి ఈసారి మేము మద్దతు ఇస్తామని వాళ్లే స్వచ్ఛందంగా తెలియపరుస్తున్నారు. ఇక్కడ ఉత్సాహం జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీ శ్రేణుల ఉత్సాహం చూస్తే మీకు అర్థమవుతుంది ఏ స్థాయిలో ఎంత ఉత్సాహంగా సాగుతుందో, బలరామకృష్ణ గారి గెలుపు ఎలా ఉండబోతుందో జన ప్రభంజనాన్ని చూస్తే అర్థమవుతుందని తెలియజేస్తూ అందరికీ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
ఈరోజు శ్రీరాంపురం గ్రామంలో బత్తుల బాలరామకృష్ణ గారు వాళ్ళ అమ్మాయిలతో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంపెయిన్లో ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్తుంటే మేము కంపల్సరీ గాజు గ్లాస్కి వేస్తాం. గాజు గ్లాస్కి వేసి ఒక ఓటు గాజు గ్లాస్కి, ఒక ఓటు బీజేపీకి, నరేంద్ర మోడీ గారికి, మా మోడీ గారిని చూసి మేము వేస్తామని చెప్పేసి మేము ఎలాగానే మా కండువా చూసి మేము కంపల్సరీ బీజేపీకి వేస్తాం, మాకు మోడీ గారు కావాలి. వీళ్ళకి పురంధేశ్వరి గారు కూడా ఎన్టీ రామారావు గారు కూతురు అని చెప్పేసి వీళ్ళకి బాగా అర్థమైంది. అదే కాకుండా మనం బాగుండాలంటే బీజేపీ ఉండాలి అన్న ఒక సంకల్పని ఎలాగానే బీజేపీ అంటే బీజేపీ అని తెలియదంటే బీజేపీకి వేస్తామండి మేము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ ఎన్డీఏ కూటమిలో అభ్యర్థి అయినటువంటి బత్తుల బాలరామకృష్ణ గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని, అలాగే ఈ రాజమండ్రి పార్లమెంటు పురంధేశ్వరి గారిని కూడా అఖండ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి ఈ గ్రామానికి ఈ గ్రామస్తులు ఒక స్పందన చూస్తే చాలా బాగుంది. అఖండ మెజార్టీతో నెగ్గుతారని మరీ మరీ మేము అనుకుంటున్నాం. జై బీజేపీ, జై జనసేన, జై టీడీపీ.
నా పేరు బోయిడు దుర్గారావు, మాది శ్రీరాంపురం. నేను రాజనగరం అసెంబ్లీ ప్రవాస యోజన కన్వీనర్ని. ఈరోజు శ్రీరాంపురంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క టీడీపీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారు అఖండ మెజారిటీతో నెగ్గుతారని చెప్పేసి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా ఆరతులతో స్వాగతం పలుకుతున్నారు. ఇది ఒక్కటి చాలు నిదర్శనం. బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే అవటానికి ఈ శ్రీరాంపురంలో జరిగేటటువంటి ఇంటింటికి ఆరతి అనే సంకల్పంతో జరుగుతుంది. ఇదే విధంగా ఎందుకు అలా జరుగుతుందంటే గత పాలన చూసుకుంటే ఎంత దౌర్జన్యాలు జరిగినాయో మనం అందరం చూసాం. దానికి ఓటు వ్యతిరేకత అయ్యి మన గ్లాస్ పైన గుద్దడానికి ఎప్పుడు వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మన అమూల్యమైన ఓటు ముద్రను గ్లాస్ పై వేసి మనం బత్తుల బలరామకృష్ణ గారిని ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపించాలని చెప్పేసి శ్రీరాంపురం గ్రామ ప్రజలందరూ కూడా కంకణం కట్టుకుని ఉన్నారు. జై బీజేపీ, జై తెలుగుదేశం, జై జనసేన.